కోడళ్ళకు వస్తాయి, ఆడపిల్లలకు వస్తాయి. వయసు పద్దెనిమిదేళ్లు ఉంటే చాలు ఈ పథకం కింద. అదే జగన్మోహన్ రెడ్డి నలభై ఐదేళ్లు దాటిన వాళ్ళకి ఇస్తా ఉన్నాడు. అది కూడా వాళ్ళ వైసీపీ నాయకులకు మాత్రమే ఇవ్వడం జరిగింది. అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఎవరెవరికైతే ప్రతి కుటుంబంలో అర్హత ఉందో వాళ్ళకందరికీ
డిక్లరేషన్ కూడా చేయడం జరిగింది. త్వరలోనే ముస్లింలకు కూడా ప్రత్యేక డిక్లరేషన్ కూడా చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. చూడండి అమ్మా, ఈ సూపర్ సిక్స్ పథకాలను మనము బాగా ప్రజల్లోకి తీసుకెళ్లాలి. ముఖ్యంగా ఫస్ట్ తల్లికి వందనం. మనకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు నలభై ఐదేళ్లు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అంటే ఇక్కడున్న ఎమ్మెల్యే అభ్యర్థులను, ఎంపీ అభ్యర్థులను మీరందరూ గెలిపించుకోవాలి. చూడండి, మన రాష్ట్రం విడిపోయి గతంలో రెండు వేల పద్నాలుగులో పదహారు వేల ఐదు వందల కోట్ల అప్పున్నప్పటికి కూడా మన రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అప్పుడు మనకు ఉండడానికి ఒక రూమ్ కూడా లేకపోతే రోజుకు పద్దెనిమిది గంటలు బస్సులోనే ఉండి ఆయన పాలన సాగించినారు. ఆయన ప్రతి నిత్యం అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా భావించి మన రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి మళ్ళీ అటువంటి నాయకుడు వస్తేనే మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చేది, మన జీవితాలు బాగుపడేది, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండేది. కాబట్టి ఒక్కసారి మీరే ఆలోచించుకోమని కూడా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. చేతికి తాళం చేతులు ఇచ్చినట్లయితదమ్మా. కాబట్టి ఇటువంటి నాయకులను తరిమి కొట్టే సమయం ఆసన్నమైంది. అది మీ చేతుల్లో ఉందని కూడా నేను ఈ సందర్భంగా మీకు అందరికీ గుర్తు.